వడ్డే ఓబన్న ఉయ్యాలవాడ నరసింహారెడ్డి బ్రిటిష్ ఇండియా కంపెనీకి వ్యతిరేకంగా భారత స్వాతంత్ర్యం కోసం వీరోచితంగా పోరాటం చేసిన బహుజన బాంధవుడు ఓబన్న అని హనంకొండ జిల్లా వెనుకబడిన తరగతుల అభివృద్ధి సంక్షేమ అధికారి లక్ష్మణ్ కొనియాడారు. నేడు హనంకొండ సుబేదారి బీసీ సంక్షేమ అభివృద్ధి కార్యాలయం ఓబన్న రెండు వందల పద్దెనిమిది జయంతి ఉత్సవాల్లో ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆయన మాట్లాడుతూ, బ్రిటిష్ అధికారులను గడగడలాడించిన వ్యక్తి ఓబుల్ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి అని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికారులు, బీసీ సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఘనంగా చేయాలని చేసి- చెప్పేసి ఆదేశించిన ప్రకారం వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు మరి వడ్డెర కులస్తులతో సహా వివిధ ఆఫీస్ స్టాఫ్తోని మరి ఘనంగా చేయడం జరిగింది. ఈ విజయవంతమైన కార్యక్రమం ప్రతి సంవత్సరం చేస్తూ ఉన్నాం. సో గతంలో కూడా చేసాం, ఇది కూడా చేస్తున్నాం. వాళ్ళ సామాజిక నేపథ్యంలో వాళ్ళ ఏదైతే వీరోచితంగా పోరాడినటువంటి ఓ- ఓబన్న గారి జయంతి చేయడం నిజంగా గర్వకారణం. Thank you sir, thank you. అందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు.